యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని లేఖనాలు ఏమనగా, ఆదాము నుండి లభించినది, క్రీస్తు నుండి లభించినది ఏంటిదనే విషయాలు తెలియజేస్తున్నాను. ఆదాము ద్వారా మనకు వచ్చినటువంటిది, క్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి విషయాలు వ్యత్యాసాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపమును ద్వారా మరణము లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో, అలాగే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాంతమాయెను. ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ప్రవేశించెను. అలాగే మనుషులందరూ పాపము చేసినందున మనుషులకి మరణము ఎలా వచ్చిందంటే పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాంతమాయెను. మొదటి మనుషుని ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా మరణము లోకమంతటా వచ్చింది. అయితే క్రీస్తు ప్రభు ద్వారా మనకు ఏం జరిగిందంటే, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. మనకు జరిగింది ఏంటిదంటే ప్రభు ద్వారా విమోచన జరిగింది. ఆదాము ద్వారా మనకు మరణం వచ్చింది. మనుషుని ద్వారా మరణం వస్తే క్రీస్తు ప్రభు ద్వారా విమోచన కలిగింది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం, దేవుని కృప మహా ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపమును కలిగి ఉన్నది. క్రీస్తు ప్రభువు ద్వారా మన పాపములకు అపరాధములకు విమోచన క్షమాపణ కలిగి ఉన్నది. ఆదాము ద్వారా అపరాధములుగా తీర్చబడి ఉన్నాము, మరణం వచ్చింది. ఆదాము ద్వారా ఆ మరణము ద్వారా మనుషులందరికీ శాపం అనేది వచ్చింది. క్రీస్తు ప్రభు ద్వారా ఆ మరణం నుంచి తప్పించి, ఆ శాపము నుంచి తప్పించి మనకు విమోచన అనేది కలుగ చేశాడు. రోమా పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడితిమి. ఇప్పుడు ఏం జరిగింది ఆయన రక్తం ద్వారా అంటే, క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం ద్వారా ఉగ్రత నుండి తప్పింపబడాము. మొదటి మనుషుని ద్వారా మనకు ఉగ్రత అనేది వచ్చింది, ఉగ్రత నుంచి మనల్ని తప్పించాడు.
రెండోది, ఆదాము ద్వారా మనకేమొచ్చిందంటే పాపం వచ్చింది. మొదటిది నాశనము, పాపం వచ్చింది. రోమా పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనంలోనే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకంలో ఎలాగో ప్రవేశించెనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాంతమాయెను. ఈయన ద్వారా పాపం వస్తే క్రీస్తు ప్రభు ద్వారా ఏమొచ్చిందంటే రోమాపత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఒక పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులందరికీ జీవ ప్రమాణమై నీతి విధింపుటకు కారణమాయెను. పాపము ఆదాము ఆదాము ద్వారా వస్తే క్రీస్తు ప్రభు ద్వారా మనకేం కలిగిందంటే నీతి అనేది కలిగింది. లోకమునకు నీతి ఎవరి ద్వారా వచ్చిందంటే క్రీస్తు ప్రభు ద్వారా వచ్చింది. ఇంకొక మార్గాలు లేవు. నీతికి ఒకే మార్గము, అది క్రీస్తు ద్వారానే రావాలి. క్రీస్తు ద్వారానే ఏ వ్యక్తి అయినా నీతిమంతుడు కావాలి. క్రీస్తు ద్వారానే పరిశుద్ధులు కావాలి. క్రీస్తు ద్వారానే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, క్రీస్తే మార్గము, క్రీస్తు ద్వారానే పరలోకము. అయితే మొదటి మనుషుని ద్వారా మనిషికి పాపము, ఉగ్రత, శాపము వచ్చింది. రెండో మనుషుని ద్వారా మనకు క్రీస్తు ద్వారా నీతి కలిగి ఉన్నది. అదే రోమపత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో, మరియు పాపము చేసిన యొకని వలన శిక్షావిధి కలుగునట్లు ఆ దానము కలుగలేదు, ఏలైనగా తీర్పు ఒక్క అపరాధ మూలముగా వచ్చినదై మనుషులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. దీనివల్ల పాపం వలన మనుషులందరికీ ఏమొచ్చిందంటే తీర్పు అనేది వచ్చింది. మనుషుని యొక్క అపరాధములను బట్టి మనుషులకు తీర్పు అనేది వచ్చింది. అయితే ఆ తీర్పు అనేది రాకుండా క్రీస్తు ప్రభువారి ద్వారా మనకేమొచ్చిందంటే విమోచన కలిగింది. ఆయన యందు విశ్వాసముంచువాడు ఇక తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. అయితే మొదటి మనుషుని ద్వారా మనుషుడికి తీర్పు వచ్చింది. రెండో మనుషుని ద్వారా మనుషునికి తీర్పు అనేది రాకుండా, తీర్పు లేకుండా జీవములోనికి దాటి ఉన్నాము. అంటే ఏ తీర్పు అంటే మరణపు తీర్పు అన్నమాట. దాన్ని తీర్పు అంటే అంత్యదినము అయినటువంటి తీర్పు వేరు. ఆ తీర్పును అందరూ ఆయన ఎదుట నిలబడాలి. మూడవది మరణము. ఈ మరణం ఎలా వచ్చిందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయం ఇరవై ఒకటి వచనము, మనుషుని ద్వారా మరణం వచ్చెను కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. ఐ రోమాపత్రిక ఐదు ఇరవై ఒకటిలో, అయినను పాపము మరణము ఆధారం చేసుకొని ఎలాగూ ఏలేను? మనుషుని ద్వారా మరణం వచ్చింది కనుక మనుషుని ద్వారానే మృతులకు పునరుత్థానము కలిగెను. ఏ మనుషుని ద్వారా అనగా ఆదాము ద్వారా మరణం వస్తే మనిషిగా పుట్టి క్రీస్తు ప్రభువారు ఆ మనుషులకు మరలా పునరుత్థానము కలిగెను.
అదే మనుషుని ద్వారా మనుషునికి నిత్య జీవము కలిగెను. రోమాపత్రిక ఐదు ఇరవై ఒకటిలో. అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప విస్తరించెను. ఇక్కడేమో పాపమును ఆధారము చేసుకుంది, మరణము పాపమును ఆధారము చేసుకొని పరిపాలన చేస్తే, ఇక్కడేమో నీతిని ఆధారముగా చేసుకొని పాపము ఎక్కడైతే విస్తార విస్తారముగా ఉన్నదో దేవుని కృప అక్కడ రెండంతలుగా విస్తారముగా ఉండెను. అయితే నాలుగవది, మనుషుని మొట్టమొదటి మనుషుని ద్వారా మనుషునికి జరిగింది ఏంటంటే అవిధేయత. రోమాపత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడును. మొదటి మనుషుని యొక్క అవిధేయత వలన అందరూ పాపులుగా చేయబడ్డారు. అయితే రెండో మనుషుడి యొక్క విధేయత వలన అందరూ నీతిమంతులుగా తీర్చబడ్డారట. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో, ఆయన కుమారుడై ఉండి తాను పొంది ఉన్న శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. ఈ విధేయత ఎలా జరిగిందంటే క్రీస్తు ప్రభువారు పొందినటువంటి శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మొదటి మనుషుడి ద్వారా అవిధేయత వచ్చెను, రెండో మనుషుడు అనబడినటువంటి క్రీస్తు ప్రభువు ద్వారా మనము విధేయత నేర్చుకున్నాము. చివరిగా న్యాయ తీర్పు, ఆదాము ద్వారా న్యాయ తీర్పు వచ్చింది. రోమా పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, కాబట్టి తీర్పు ఒక్క అపరాధము వలన వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగూ కారణమాయను. ఒక్క అపరాధము వలన తీర్పు తీర్చుటకు మనుషులకి ఒక శిక్షావిధి అయింది. శిక్షావిధి కలుగుటకు ఎలాగూ కారణమైంది. ఇది ఒక కారణమైంది మన మనుషునికి, మొట్టమొదటి మనుషుడి ద్వారా. అయితే నీతికి రక్షణ కలుగుటకు క్రీస్తు ప్రభువారి ద్వారా రక్షణ కలిగి ఉన్నది. అదే రోమాపత్రిక ఐదో అధ్యాయం పది పదకొండు వచనంలో, ఏలైనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. ఈ మనుషుని ద్వారా న్యాయ తీర్పు వస్తే క్రీస్తు ప్రభువారి ద్వారా మనకు కలిగింది ఏంటంటే రక్షణ అనేది కలిగింది. క్రీస్తు ప్రభువారికి ఉన్నటువంటి తేడా, మొట్టమొదటి మనుషుడి ద్వారా ఉన్నటువంటి తేడా చూస్తే, మొట్టమొదటి మనుషుని ద్వారా పాపము, మరణము, అవిధేయత, తీర్పు, దేవుని యొక్క ఉగ్రత, శిక్ష, శాపములు ఇవన్నీ వచ్చినవి. క్రీస్తు ప్రభువు ద్వారా నీతి, రక్షణ, విధేయత, నిత్య జీవము, విమోచన ఇవి కలిగినాయని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమెన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.